శనివారం కానీ ఆదివారం కానీ ఆంజనేయ స్వామి వారికి ఈ మాల గనక వేసి ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో వారికి కోరిన కోరికలు వెంటనే తీరుతాయి, నవగ్రహ దోషములు తొలగి తీరుతాయి. మీరు ఒక శనివారం కానీ మంగళవారం కానీ తమలపాకు మాల తీసుకుని ఆ స్వామి వారికి వేసి పదకొండు ప్రదక్షిణలు చేయండి. ఓం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల సాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వదుష్టభ్యోం ఓం ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని మనసులో ఒక పదకొండు సార్లు చదవండి. చదివి మీరు ఆ స్వామి దగ్గర కూర్చుని ఒక్క పది నిమిషములు ధ్యానం చేసి మీ సంకల్పాలు తీరిపోయినట్లుగా ఆ స్వామి అభయహస్తములోంచి అనుగ్రహాన్ని పొందినట్లుగా ఫీల్ అవుతూ ఒక్క పది నిమిషములు ధ్యానం చేయండి. ఇలా ఒక పదకొండు మంగళవారములు కానీ పదకొండు శనివారములు కానీ చేసిన ఎడల మీ కోరికలు తీరటమే కాకుండా మీకున్న దోషములన్నీ కూడా తొలగిపోతాయి.